మీకు తెలుసా, చింత చిగురుతో అనేక ప్రయోజనాలు ఉన్నాయి. అలా chinta chiguru మనకి బయట అమ్ముతుంటారు. ఈ సీజన్లో ఎండాకాలంలో అయితే విరివిగా దొరుకుతుంది. ఈ chinta chiguru ఈ కాలంలో యువతకి చాలా మందికి తెలియకపోవచ్చు. చింత చిగురులో తో వంట రకరకాల వంటల్లో ఉపయోగిస్తారు అనే విషయం ఈ తరం యువతకి తెలిసే అవకాశం తక్కువ. అలానే దానివల్ల ఉపయోగాలు, దాని రుచి బ్రహ్మాండంగా ఉంటాయి. అలానే వాటి ప్రయోజనాలు అసలు తెలియదు చాలా మందికి. అలానే పల్లెటూరులో ఉండేవారికి chinta chiguru చేసుకునే వంటల గురించి కానీ వాటి ప్రయోజనాల గురించి కానీ చాలా తెలిసే ఉంటాయి. వాళ్ళు చాలా విరివిగా చింత చిగురుని ఈ సీజన్లో వాడటం జరుగుతుంది. అలానే పల్లెటూరులో ఉన్నవారు లేదా సమ్మర్ హాలిడేస్ రాగానే చాలామంది కొంత మన ముందు కొంచెం ఒక తరం ముందు వాళ్ళు అమ్మమ్మలు తాతయ్య ఊర్లకు వెళ్ళటం, పల్లెటూర్లకి, అక్కడ మధ్యాహ్నం పూట పొలాల దగ్గర ఈ చేలు పొలాలు గట్లంలో చింత చెట్లు, వాటికి ఉన్న చింత చిగురిని కోసి తెచ్చుకోవటం, వాటితో వంటలు చేసుకోవటం తెలుసు. అలానే chinta chiguru ఆరోగ్యానికి చాలా ఉపయోగకరం, ఆరోగ్యానికి చాలా మంచిది. చింత చిగురులో ఫైబర్లు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది శరీరంలోని బెల్లీ ఫ్యాట్ని దూరం చేస్తుంది. చాలామంది బెల్లీ ఫ్యాట్తో చాలామంది ఇబ్బందికరంగా ఫీల్ అవుతుంటారు. అట్లానే ఈ బెల్లీ ఫ్యాట్ అనేది ఫ్యూచర్లో అనారోగ్యానికి కూడా దారి తీసే పరిస్థితులు ఉంటాయి. అది ఈ chinta chiguru తినటం వల్ల బెల్లీ ఫ్యాట్ తగ్గే అవకాశం ఉంది. అలానే చింత చిగురుని ప్రతిరోజు ఈ సమ్మర్ సీజన్లో మనం తినే ఆహారంలో ఏదో ఒక రకంగా chinta chiguru అలానే లేకపోతే డ్రై chinta chiguru పొడిని మనం ఆహారంలో కనుక ఉపయోగిస్తే జీర్ణ సమస్యలు అవి తగ్గి అజీర్తి సమస్యలు కానీ అటువంటి ఏమన్నా ఉంటే అవి దూరం అయ్యే అవకాశం ఉంది. అలానే చింత చిగురుని రాత్రిపూట నీళ్ళల్లో వేసుకొని ఒక చోటు ఒక గిన్నెలో పెట్టుకొని దాన్ని ఉదయం పూట ఆ chinta chiguru రాత్రంతా ఉంచిన ఆ నీళ్ళని కనుక తాగితే గొంతులో ఉన్న సమస్యలు కానీ, గొంతులో మంట కానీ, వాపు కానీ, ఇన్ఫెక్షన్ కానీ అన్నీ చిటికెలో దూరం అయిపోయే అవకాశం ఉంది. అలానే కొందరికి పొట్టలో ఈ నులి పురుగులు సమస్య ఉంటుంది. ఈ నులి పురుగులు ఉన్న వారికి అజీర్ణ సమస్యలు కానీ ఇటువంటివి బాగా ఉంటాయి. తద్వారా గ్యాస్ సమస్యలు ఇవి కూడా రావచ్చు. అలానే ఈ సమస్య కూడా దూరం అయ్యే అవకాశం ఉంది. అలానే వీళ్ళు ఈ నులి పురుగుల సమస్య ఉన్నవాళ్ళు కనుక ఈ chinta chiguru తింటే ఆ బాధలు దూరం అయ్యి ఇమ్యూనిటీ కూడా అంటే మనకి బాడీలో రోగ నిరోధక శక్తి పెరిగే అవకాశం చాలా ఉంది. తర్వాత chinta chiguru తినటం వల్ల రక్త ప్రసరణ వేగాన్ని పెంచుతుంది. అంటే లో బీపీ కానీ ఇలా ఉన్న వాళ్ళకి ఎవరికైనా chinta chiguru చాలా ఉపయోగకరమైంది. అలానే ఎముకలు గట్టిపరచడానికి కూడా chinta chiguru చాలా ఉపయోగపడుతుంది. ఈ రకంగా చింత చిగురుని నాన్ వెజ్ తినే వాళ్ళు chinta chiguru నాన్ వెజ్ కలిపి వండుకుంటారు. అలానే chinta chiguru pappu సమ్మర్లో ఎక్సలెంట్గా ఉంటుంది. రుచి కూడా చాలా బాగుంటుంది. దాని ద్వారా మనకి పోషకాలు కానీ ఆరోగ్యానికి సంబంధించిన అన్నీ chinta chiguru మనకి ఇస్తుంది. అలానే చింత చిగురుతో పచ్చడి కూడా చేసుకుంటారు, chinta chiguru pachadi. చింత చిగురుని ఎండబెట్టి ఆకుని దాన్ని పొడి చేసుకొని కనుక కూరల్లో కూడా వండుకుంటారు. ఒక స్పూను వండే కూరలు కానీ వాటిల్లో ఇవన్నీ ఈ chinta chiguru వల్ల ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు chinta chiguru సీజను బిగిన్ అయింది కాబట్టి అందరూ మనకి రోజు వాడకపోయినా కానీ చింత చిగురుని అడపాదడపా ఈ సమ్మర్లో గనక వాడితే చాలా రకాలైన అనారోగ్య సమస్యల నుంచి దూరం చేసుకోవచ్చు. Thank you.